Hi everyone, మీకు స్వీట్ ఇష్టమా హాట్ ఇష్టమా? నాకైతే స్వీటే ఇష్టమండి. స్వీట్స్ దొరకడమే లేటు, పిచ్చి పిచ్చిగా తినేదాన్ని. ఎలా అంటే నోట్లో వేసుకుంటే పొట్టలోకి వెళ్ళిపోయేది, అంత ఫాస్ట్గా తినేసేదాన్ని. ఇప్పుడు స్వీట్స్ తినడానికైనా కొనడానికైనా చాలా ఆలోచించాల్సి వస్తుంది. పిల్లలు తినకూడదు, సో అందుకే వాటిపైన ఇంట్రెస్ట్ రావడం లేదు. నేను వాత్సల్య స్వీట్స్ తినడానికి పరుగులు పెడితే మిగతా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా క్వైట్ ఆపోజిట్, కారం తినే వాళ్ళే ఎక్కువ. మనం తినకపోయినా మిగతా వాళ్ళ కోసం అయితే చేయాలి కదా, సో వాళ్ళ కోసమే ఇప్పుడు జంతికలు మిక్చర్ చేస్తున్నాను. ముఖ్యంగా మా మరిది కోసం ప్రజెంట్ అయితే జంతికలు మిక్చర్ చేస్తున్నాను. సరేలేండి, ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాము. జంతికల కోసం నేను శనగపప్పు డాల్ పప్పుని పిండాడించేసుకున్నాము. దాంట్లోనే వాము, వరిపిండి, కారం అయితే వేసుకున్నాను. వేడి నీటిలో సాల్ట్ వేసుకొని వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఈ జంతికల మేకర్ని నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. 1 ఇయర్ పైనే అవుతుంది ఆర్డర్ పెట్టి. చాలాసార్లు జంతికలు అయితే చేసాము. షేప్ అయితే చాలా బాగా వస్తుంది. జంతికల ముద్దను కొంచెం కొంచెంగా తీసుకొని జంతికల మేకర్లో వేసుకొని ఇక్కడ చూపించేటట్లు రౌండ్గా తిప్పేసుకోవాలి. ఇంకా జంతిక అయితే రెడీ అయిపోతుంది. వేడిగా కాగే నూనెలో వేసి ఎర్రగా వేపేసుకుంటే మన జంతికలు అయితే రెడీ అయిపోతాయి. ఇలానే నేను కలుపుకున్న పిండి మొత్తాన్ని కూడా జంతికలు అయితే వేసేసుకున్నాను. కరకరలాడుతూ టేస్ట్ అయితే భలే వచ్చాయండి. పిల్లలు కూడా చక్కగా తిన్నారు. కలుపుకున్న ముద్ద మొత్తం కూడా జంతికలు వేసేసాను. జంతికలు పూర్తయిపోయాక ఇంకా మిక్చర్ పని అయితే పెట్టానండి. మిక్చర్ కోసం కేజీ శనగపిండిని అయితే తీసుకున్నానండి. దాంట్లోనే కారము, సాల్ట్, కొంచెం వంట సోడా, అలాగే క్రిస్పీనెస్ కోసం అయితే వరిపిండిని యాడ్ చేసుకొని పలచగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న శనగపిండిని అన్నం వార్చే గిన్నెలో అయితే నేను బూందీ వేస్తున్నాను. బూందీ గరిటె అవైలబుల్గా లేదు, సో ఇలా బూందీ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న బూందీని కొంచెం రెడ్ కలర్లో వచ్చే క్రిస్పీనెస్ వచ్చేంత వరకు వేపుకొని తీసేసుకోవడమే. మనం కలుపుకున్న శనగపిండి మొత్తాన్ని కూడా బూందీ అయితే వేసేసానండి. ఇంకా మిక్చర్లోకి కావాల్సిన మిగతా ఐటమ్స్ కూడా వేపుకొని ఒక తర్వాత ఒకటి అయితే వేసుకున్నాను. శనగ పలుకులు, కరివేపాకు, అటుకుళ్ళు, జీడిపప్పు, వెల్లుల్లి వేసుకుని అయితే మిక్చర్కి కలుపుకున్నానండి. బాగా కలిసాక కారం, సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా మన మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. నేను ఈ మిక్చర్ చేయడం మా అక్క దగ్గరే నేర్చుకున్నానండి. దాంట్లోనే కొన్ని కొన్ని మార్పులు చేస్తూ ఇప్పుడైతే మిక్చర్ పర్ఫెక్ట్గా చేయగలుగుతున్నాను. మా హస్బెండ్కే కాదు, మా మరిదికి కూడా ఇప్పుడు మిక్చర్ చేసి అయితే పెడుతున్నాను. ఈ మిక్చర్ జంతికలు చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. కరకరలాడుతూ భలే ఉన్నాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇవే కాదు, వీటితో పాటు మేము చలివిడి కూడా చేసాము. అది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా పిల్లలు ఒక మాట చెప్తారంట, మీతో వినేయండి.
Like, share, subscribe.
Subscribe.
Surprise కాదు, సబ్స్క్రైబ్.
Subscribe.
మా వాత్సల్య కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.